ఢిల్లీలో 3 రోజులుగా ఉగాది ఉత్సవాలలో భాగంగా ఆదివాసీ సాంప్రదాయ గుస్సాడి నృత్యాన్ని ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం దుబార్పేట్ గ్రామానికి చెందిన కాత్లే శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రదర్శించారు. అనంతరం కత్తే శ్రీధర్ తిరిగి ఇచ్చోడ మండలానికి రావడంతో కళాకారులను ఆదివాసీ నాయకులైన కుమ్రం కోటేశ్వరరావు, ఆత్రం గంగారాం సన్మానించారు. తొలిసారి ఆదివాసీ కళాకారులకు అరుదైన గౌరవం దక్కడంతో చాలా ఆనందంగా ఉందని శ్రీధర్ అన్నారు.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! మరి ఈరోజు మా ఆదివాసులకు ఇంత చక్కని అవకాశం కల్పించినట్టు కిషన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మా ఆదిలాబాద్ ఎంపీ గారు సోయం బాపురావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఉగాది సందర్భంగా ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు చక్కని ప్రోగ్రాం నిర్వహించి దానికి ఇచ్చోడ దుబార్పేట నివాసిని అయినటువంటి నన్ను అక్కడి నుంచి, ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది కాబట్టి దాని మేరకు మా టీం మెంబర్స్ అందరినీ ప్రత్యేకమైన ఫ్లైట్లో ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ప్రోగ్రాం చేసేసి చక్కని బహుమతులు కానీ మంచి ప్రశంసలు కానీ అక్కడి నుంచి అందుకొని మళ్ళీ తిరిగి మా ఇంటికి వచ్చినందుకు మా ఆదివాసులు కానీ మా కల్చర్ కానీ ఇంత చక్కగా ఇంత అభివృద్ధి చెందుతుందంటే చాలా గర్వకారంగా ఉంది. ఈ మధ్యకాలంలో ఇప్పుడిప్పుడే బయట వెళ్తున్న మా కళాకారుని ఫస్ట్ సారిగా, మొదటిసారిగా విమానం అనేది ఎక్కడం కూడా మాకు చాలా గర్వకారంగా, నాకు అంటే ఆదివాసీలకు కూడా ఇంత చక్కని అవకాశం కల్పిస్తున్నారు అంటే చాలా గర్వకారంగా ఉంది. అందరికీ నమస్కారం.